tr nine TV ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మహిళా నేతగా మహిళలకు ప్రోత్సాహాన్నిస్తూ, అదేవిధంగా ప్రజలకు అభివృద్ధి చెందాలంటే ఒక పార్టీ సిద్ధాంతాలు ముఖ్యమని, అది నిజంగా ప్రజలకు మంచి చేసే విధంగానే ఉండాలని భావించి జై భారత్ నేషనల్ పార్టీలో చేరి జై భారత్ నేషనల్ పార్టీ స్పోక్ పర్సన్ గా ఉన్నటువంటి గీతా నాయుడు గారు ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మనతో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారండి గీతా నాయుడు గారు?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
ఓ బ్రహ్మాండంగా. గీతా నాయుడు గారు, మీరు జనసేన పార్టీలో దాదాపు ఎనిమిదిన్నర సంవత్సరాలు పనిచేశారు.
అవును.
మరి ఆ పార్టీని వదిలి జై భారత్ నేషనల్ పార్టీలో ఎందుకు చేరారు?
నాకు అసలు పార్టీలు అంటే పడవండి, పార్టీలు అంటే నమ్మను. ఏదో అప్పుడు వెళ్ళి తప్పదు నాకు సిచ్యువేషన్ బట్టి ఏది అనేది ఆలోచించుకుని అప్పుడు ఓటేసి వచ్చేస్తాను. ఓటైతే మిస్ అవ్వను, ఎందుకంటే నేనే మిస్ అయినా అక్కడ రిగ్గింగ్ జరిగిపోద్ది. ఎవడో రిగ్గింగ్ చేయడం ఎందుకు, నా ఓటు నేను వేసుకోవాలని చెప్పి వేసుకుంటా. కానీ నాకు పవన్ కళ్యాణ్ గారు మెగా ఫ్యామిలీ అంటే ఫస్ట్ హీరోగా నాకు వీళ్ళు హెల్పింగ్ నేచర్ కానివ్వండి, బ్లడ్ బ్యాక్ పెట్టి చిరంజీవి గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చాలా హెల్ప్ చేస్తారు. సాయి ధరమ్ తేజ్ గారు కానివ్వండి, బన్నీ గారు కానివ్వండి, అందరూ వీళ్ళందరూ నాకు బాగా చాలా నా ఫ్యామిలీ, నా కుటుంబం అనుకుంటానండి. వాళ్ళని ఎవరు టార్గెట్ చేసినా వడ్డీతో సహా ఇచ్చేస్తాను, నో డౌట్. వాళ్ళు ఎవరనేది నాకు అనవసరం, నేనేమో భయపడను కూడా. ఆ తర్వాత తర్వాత చూసుకుందాం మనకి అలా చేసేదాన్ని. అయినా పార్టీ పెట్టాక జనసేన పార్టీ ఇంకెందుకు వెళ్ళకూడదు, ఎందుకు లేట్ అనేసి వెంటనే జాయిన్ అయిపోయాను. నన్ను ఎవరు పిలవలేదు. ఫస్ట్ నేను జనసేన పార్టీలోనే నా రాజకీయ జీవితం అనేది మొదలైందండి. పవన్ కళ్యాణ్ గారు అభిమానిగా వెళ్ళాను, కార్యకర్తగా మారాను. స్పోక్ పర్సన్గా నేను దగ్గర దగ్గర ఒక ఆరు వందల వరకు ఐదు వందల పైన డిబేట్స్ మాట్లాడాను.
ఓ
ఏపీ అండ్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అన్ని ప్రజల సమస్యలు నేను మాట్లాడాను, అన్ని సబ్జెక్ట్స్ టచ్ చేశానండి. కూర్చున్న హైదరాబాద్లో ఉన్నా కూడా ఇక్కడ మాట్లాడేదాన్ని, అక్కడ ఏపీ మన జగన్మోహన్ రెడ్డి గారికి మంచి మంచి కౌంటర్స్ ఇచ్చాను ప్రజల సమస్యల మీదనేనండి. కాకపోతే నాకు ఎందుకు వచ్చేసానంటే అక్కడ చాలా జరిగినాయండి, నిజంగా చెప్తున్నాను, చాలా బాధేసింది నాకు. నేను అప్పుడు ఫస్ట్ నుంచి ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక ఎగ్జామ్ లాగా పెట్టారు, మీకు తెలుసో లేదు. ప్రతి ఆ ఎగ్జామ్ పెట్టక ముందు నుంచి నేను ఉన్నాను కాబట్టి సాక్ష్యాలు కూడా నేను నా ఫోన్లో చూపిస్తాను.
అవును
అంత ముందు నుంచి ఉన్నాను నేను. స్పీచ్ ఏమో నేను మహిళలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి పిల్లలకి దేశం మొత్తంన అనేసి నేను మాట్లాడాను స్పీచ్ వచ్చి.
అవును
రైటింగ్ వచ్చేమో మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా తేవాలి, లా అండ్ ఆర్డర్స్ మార్చాలి, సెక్షన్స్ కూడా కొన్ని కఠినంగా తీసుకురావాలని చెప్పి నేను దాని మీద నేను ఒకటి ఎస్ఏ రైటింగ్ లాగా రాశాను. అది రాశాను రైటింగ్. స్పీచ్ వచ్చేమో ఎడ్యుకేషన్ గురించి మాట్లాడాను. ఆ రోజే నన్ను తెలంగాణ ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్ గారు కానివ్వండి, మీడియా హెడ్ హరిప్రసాద్ గారు కానివ్వండి, రియాజ్ గారు కానివ్వండి, మహేందర్ రెడ్డి గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలా మెచ్చుకొని గీతానాయుడు గారు చాలా డేర్గా మాట్లాడారు, చాలా బాగా మాట్లాడుతున్నారు అనేసి అంటే సరేగా అలాగే కంటిన్యూ అయిపోయాను ఉన్నాను. అందరికీ తెలుసు నేను ఏపీ తెలంగాణలో గీతానాయుడు గారు అంటే ప్రతి ప్రతి ఒక్కరికి తెలుసండి, నేను తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇలా మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా నేను ఒకసారి నాగబాబు గారికి కూడా కాల్ చేసి చాలా బాధ చెప్పుకుంటే కూడా ఆయన లేదమ్మా పవన్ కళ్యాణ్ గారికి తప్పకుండా మీకు పిలుస్తారు, మిమ్మల్ని పిలుస్తారు సార్, మేము చెప్తామా మా అధ్య అధ్యక్షులు వారు అంటే సరే అన్నాను. ఆయన చెప్పి కూడా ఫోర్ ఇయర్స్ అయింది, ఇంతవరకు నో రిప్లై, ఏం కాల్స్ రాలేదు.
ఓకే.
నేను ఎంత అభిమానించానంటే పవన్ కళ్యాణ్ గారిని, ఆయన మా ఇంట్లో వ్యక్తి, ఆయన బయట వ్యక్తి కాదు, నా ఇంట్లో వ్యక్తి. పార్టీ జనసేన ఆయనది కాదు, నా పార్టీ అన్నట్టుగా నేను భావించి ఆ ఆ లెవెల్లో వెళ్ళిపోయాను. నేను ఆ డిప్రెషన్ లాగా పార్టీలోంచి బయటికి రాలేకపోతున్నాను, పార్టీలో ఉండలేకపోతున్నాను. బీపీలు వచ్చేసిందండి నాకు ఈ పార్టీ వల్ల, లో బీపీ వచ్చేసింది, బాగా బాగా ఏడ్చేదాన్ని, చాలా బాధేసింది. ఎందుకంటే ఆయన నాకు బయటకు వెళ్ళిపోదాం అనుకుంటే ఏదో ఎక్కడో తెలియని గుండెల్లో బాధ, అంత దగ్గరికి అయిపోయాను నేను జనసేన పార్టీకి. అయిపోయాక చాలామందిని అడిగాను నేను, అపాయింట్మెంట్ అడిగాను పవన్ కళ్యాణ్ గారిని టెన్ మినిట్స్ కలవాలని. తెలంగాణ ట్రిప్లో కూడా నేను వెళ్ళానండి, పిల్లల్ని కూడా వదిలేసి త్రీ డేస్ జర్నీ చేశాను తెలంగాణలో. Two thousand eighteen three days Hyderabad వెళ్ళాను. వీరమహిళలో నన్ను రమ్మని కాల్ చేశారు, అప్పటికప్పుడు నైట్ వెంటనే బయలుదేరి వెళ్ళాము, మూడు రోజులు ఉన్నాను, అంతా అయింది. ఇంత సపోర్ట్ చేసి మాట్లాడుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి చూడలేదా టీవీ? ఏ ఛానల్లోనైనా నేను యూట్యూబ్లో కనిపిస్తున్నాను, టీవీ ఛానల్లో కనిపిస్తున్నాను. గీతా నేను కొడితే గూగుల్లో చాలా వస్తాయి, అబద్ధమేం చెప్పట్లేదు, అది ఫ్యాక్ట్.
ఓకే. అంటే ఒక్కసారి కూడా మీతో మాట్లాడలేదు.
అంటే పార్టీలో అంటే మీటింగ్లో చాలాసార్లు కలిశానండి, చాలాసార్లు మీటింగ్స్ పెట్టారు, కలిశాను. ఆయన వ్యక్తి చాలా మంచి ఆయన అండి. ఆయన ఎప్పుడూ ఏలు పెట్టి చూపేంత స్తోమత కానీ స్థాయి కానీ నాకు లేదు, రాదు, రాకూడదు కూడా. ఎందుకంటే నాకు ఆయన హీరోగా చాలా ఇష్టం, పొలిటికల్ పెట్టారు కాబట్టి వెళ్ళాను. కానీ అక్కడ ఏమవుతుందంటే సీనియర్ నేను ఉన్నా కూడా నేను జాయిన్ చేశానండి కొత్తగా జనసేనలో లేడీస్ని. అలాంటి వాళ్ళకి పెద్ద పెద్ద పోస్టులు ఇచ్చి నన్ను పక్కన పెట్టి తొక్కేశారు. నా వాయిస్ ఆయన దగ్గరికి వెళ్లకుండా. ఎప్పుడూ ఆయన నాకు తెలుసు, గీతానాయుడు గీతానాయుడు అని పిలిచేవాళ్ళు కూడా సార్ నన్ను.
ఓకే.
మరి ఆయన చాలా పుస్తకాలు చదివారు, చాలా తెలివిగలవారు, చాలా మెమరీ పవర్ ఉందంటారు. మెమరీ పవర్లో నేను కనిపించలేదు ఆయనకి, అది అర్థం కాదు నాకు. ఆ క్వశ్చన్ ఎవరిని అడగాలో కూడా తెలీదు.
సో
రెండోది వచ్చి ఈయన నాగబాబు గారిని కూడా అడిగాను, మళ్ళీ నాదెండ్ల మనోహర్ గారితో కూడా నేను బాగా మాట్లాడతాను, ఫోన్ నెంబర్ కూడా ఉంది నా దగ్గర, చాలాసార్లు మాట్లాడాను. మాట్లాడితే హైదరాబాద్ వచ్చాడు నేను కలుస్తానమ్మా, మీరేం ఫీల్ అవ్వకండి సార్, నేను కల్పిస్తాను పవన్ కళ్యాణ్ గారు అన్నారు. చాలామందిని నేను అడిగాను ఇన్ఛార్జిని కూడా, అందరిని అడిగారు, పేర్లు చెప్పదలుచుకోలేదు, నాకు అసహ్యం వేస్తుంది నాకు కూడా. కానీ అందరూ మోసం చేసిన వాళ్ళే.
ఎమోషనల్ కాకండి, బాధ.
ఏ బాధేస్తుందండి, ఎందుకంటే ఒక మంచి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, ఆయన మంచి ఆయనండి, చాలా అందరికీ హెల్ప్ చేసేవాళ్ళు, అది అందులో ఏం డౌట్ లేదు. కానీ పార్టీలో అందరూ వెళ్ళిపోతున్న వాళ్ళు మంచి వాళ్ళని గుర్తించాలి, ఎందుకు వెళ్ళిపోతున్నారో కనుక్కోవాలి, ఏంటి ప్రాబ్లం తెలుసుకోవాలి. ఒక మనిషి వెళ్ళకూడదు, ఒక మనిషి ద్వారా ఇంకో పది మంది రావాలని చూడాలి. కానీ ఆయన ఇంకోటి ఏమన్నారంటే, మంగళగిరి ఆఫీస్లో ఒకరు పోతే పది మందిని తెచ్చుకుంటా, పది మంది పోతే వంద మందిని తెస్తా, వంద మంది పోతే వెయ్యి మందిని తెస్తా, వెయ్యి మంది పోతే లక్ష మందిని తెచ్చుకుంటా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ ఇచ్చారు. అది నాకు నచ్చలేదు. నేను ఒక మహిళగా నేను ఖండిస్తున్నాను కూడా పవన్ కళ్యాణ్ గారిని, హీరోగా కాదు, ఒక పొలిటికల్ లీడర్గా నేను ఒక మహిళగా నేను ఖండిస్తున్నాను. అలా మాట్లాడకూడదండి. ఒక పొలిటీషియన్, ఒక అధ్యక్షులు ఈ పార్టీకి ఆయన ప్రెసిడెంట్ అయ్యి అలా మాట్లాడడం చాలా తప్పు.
ఓకే. అంటే కార్యకర్తలను కాపాడుకోలేకపోయారు, అందుకే విఫలమయ్యారంటారు.
అంతే అండి, అంతే అండి, హండ్రెడ్ పర్సెంట్ నో డౌట్ దాంట్లో. ఇప్పుడు కూడా చాలామంది ఇప్పుడు మీరు చూస్తూనే ఉంటున్నారు బ్రేకింగ్ న్యూస్లో డైలీ టీడీపీతో పొత్తు పెట్టుకుంటే మేము రెబల్గా, మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని.
అవును.
అంటే అలా కాదండి, ఇప్పుడు ఈయనకు కూడా ఒక ఆలోచన ఉండాలి. ఎక్కడ ట్వంటీ ఫోర్ ఎందుకు, ఇప్పుడు ఇద్దరు పొత్తులు అన్నప్పుడు ఇద్దరు చెరి సగం తీసుకోవాలి, ఈక్వల్గా తీసుకోవాలి. ఏం జనసేన మంచి స్ట్రాంగ్ అయింది ఇప్పుడు, ఇంకా ఎందుకు ఎందుకు భయపడాలి పవన్ కళ్యాణ్ గారు? మరి నాకు అర్థం కదా, అది ఆలోచించుకోవాలి, మనకు అనవసరం. అలా వస్తున్నాయి,
అంటే మీరు ఎంతో కష్టపడ్డా కానీ పట్టించుకోలేదు కాబట్టి బాధతోనే పార్టీని వీడానంటారు.
పట్టించుకోలేదు. నేను మాట్లాడిన సబ్జెక్టులు కూడా అండి ఏపీ తెలంగాణలో మహిళలు కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి మీడియాలో ఎవరు కూడా మాట్లాడలేదు. ఇంకోటి సెకండ్ పాయింట్ వచ్చి నేను సోషల్ వర్కర్ని కూడా, సోషల్ సర్వీస్ కూడా బాగా చేస్తానండి. చాలా అసలు దూసుకెళ్ళిపోయాను, ఇప్పుడు చాలా డల్ అయిపోయాను, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నా. ఎక్కువ ఇప్పుడు వెళ్ళట్లేదు కూడా, కొంచెం దూరంగా ఉన్నది ఒకటి రెండు అలా అంటే చేస్తున్నాను. ఇంట్రెస్ట్ నాకు బాగా, అందరూ బాగుండాలని కోరుకుంటానండి నేను, అలాంటి వ్యక్తిని నేను, అది నాకు ఇంట్రెస్ట్ కూడా.
ఓకే. సో మరి పవన్ కళ్యాణ్ పైన మీకు ఏమైనా కోపం ఉందా?
కోపం అంటే ఏం లేదు కానీ బాధ ఉందండి. ఆయన నన్ను పిలవలేదు, నన్ను గుర్తించలేదని మాత్రం చాలా, నేను చనిపోయేంత వరకు నా బాధ ఎప్పుడు నా మనసులో ఉండిపోయిందండి. టెన్ మినిట్స్ అపాయింట్మెంట్ అడిగితే కూడా తెలంగాణ ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్ గారు కూడా నాకు ఇవ్వలేదు, మీడియా హరిప్రసాద్ గారు ఇవ్వలేదు. మీడియా హరిప్రసాద్ గారు కూడా చాలామందికి అపాయింట్మెంట్స్ ఇచ్చారు నాకు తెలుసు, నాకైతే ఇవ్వలేదు. అంటే వాయిస్ ఉంది, బాగా మాట్లాడుతున్నాను, ప్రజల సమస్యల మీద నాకు మంచి అనర్గళంగా మాట్లాడుతాను. ఎన్ని సబ్జెక్ట్ కూడా ఎవరి దగ్గరికి వెళ్ళమంటే వాళ్ళ దగ్గర కూడా డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడతాను. నాకు పది మంది కావాలి ఉండాలని అని అనుకో, ఒక్క సింగిల్గా వెళ్ళిపోతా, అక్కడ సరే మాట్లాడతాను వచ్చేస్తాను, భయపడను ఎవరికి. ఎందుకంటే భయపడాలి, మనం తప్పు చేస్తే భయపడాలి, కానీ దేవుడు దిగి వచ్చినా మనం భయపడకూడదు. నేను ఆ లెవెల్లో బతుకుతున్నా బతుకుతున్నా అలాగే ఉంటా, అలాగే చనిపోతా, అలాంటి అమ్మాయిని.
ఓకే.
కానీ అలాంటి వాడిని కూడా ఈయన గుర్తించలేదు అనేది
ఈ స్టేట్ ఫార్వర్డ్ నచ్చకే మిమ్మల్ని మరి పార్టీలు.
తొక్కేశారు. అది పా నచ్చకపోయినా నేను బాధపడినండి, వాళ్ళు నాకు తొక్కేసారు, నాకేం బాధ లేదు. నా వాయిస్ ఏం వా ఇప్పుడు ఏమి వాళ్ళు ఏం ఇది తొక్కేయలేరు, అక్కడ తొక్కారు పార్టీలో. ఇప్పుడు నేను జై భారత్ నేషనల్ పార్టీలో నేను ఇస్తాను, వాళ్ళు ఏం చేస్తారా నన్ను? ఏం చేయలేరు.
ఓకే.
నేను ఎప్పటికీ అనెస్ట్గా మాట్లాడాను, దగ్గర two years one and half year పైనే. అప్పుడు ఏం తొక్కారా? నేను ఎప్పుడు ప్రజలకు దగ్గరగానే ఉన్నానండి, నేను చనిపోయేంత వరకు దగ్గరగానే ఉంటాను కూడా. ఎక్కడ ఏ ఊర్లో ఉన్నా కూడా జూమ్ లింక్లో అయినా సరే నేను వాళ్ళకి దగ్గరగా ఉంటాను. సమస్యల మీద మాట్లాడినా కానీ ప్రజలు డబ్బులు ఇవ్వరు, మీడియా వాళ్ళు డబ్బులు ఇవ్వరు, నేనేం ఆశించట్లేదు. ఎందుకంటే సమస్యలు ఉన్నాయి, సమస్యలు పరిష్కరించండి నేను మాట్లాడుతున్నా. కానీ నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద కానివ్వండి, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, కేసీఆర్ గారు కానివ్వండి, చంద్రబాబు గారి మీద నాకేం చుట్టరికలం కాదు, నాకేం శత్రుత్వం లేదు. ఎవరు డబ్బులు అలా తిన్నా, కాకపోతే డబ్బు తింటున్నారు ప్రజలు, దోచుకుంటున్నారు, దోచుకోకండి, కనీసం పెట్టండి. చనిపోతే ఏం పట్టుకెళ్తామండి? మంచితనం ఒకటి తప్ప ఏమీ రాదండి, ఏమీ రాదు. మంచి వాళ్ళు చనిపోతే పదిసార్లు గుర్తు తెచ్చుకుంటాం రోజుకైనా, చెడ్డ వాళ్ళు చనిపోతే సంవత్సరానికి ఒకసారి కూడా గుర్తు తెచ్చుకోరు.
ఓకే.
అది కాబట్టి ఉన్న నాలుగు రోజులైనా మంచి పనులు చేయండి, ప్రజలకు ఇబ్బంది పెట్టబాకండి. మీరు మంచి పనులు చేసి మీరు మంచిగా ఉంటే ప్రజలు మీకే ఓట్లేస్తారు. డబ్బు ఎందుకు పంచుతారు? ఇంటింటికి వెళ్ళి అడుక్కోవాల్సిన అవసరం ఉండదు. క్యాన్వాసింగ్ కూడా అక్కడ హ్యాపీగా ఇంట్లో కూర్చుని చాలు, ఆటోమేటిక్గా ఓట్లు పడిపోతాయి. ఆ ధైర్యం మీకు ఉండాలి, ఆ భరోసా మీకు ఉండాలి. ఆ ప్రజలకు మీరు భరోసా ఇస్తే మీకు మీకు ఉంటుంది ఇది హ్యాపీగా. అది లేదు అంటే మీరు ప్రజలను సరిగా పరిపాలించలేదు, మీరు అన్నిట్లో ఫెయిల్యూర్ అని తెలిసిపోతుంది. అందుకే మందు కోళ్ళు, మన తెలంగాణ ఒక్కొక్కరి ఇంటికి ఒక కోళ్ళు ఇచ్చారు.
ఓకే.
నాకు ఎన్ని వచ్చినాయో ఈ వాట్సాప్లో, చికెన్లు ఓ రేట్లు పెరిగిపోయినాయి. రోజు పొద్దున వెళ్ళాలని చికెన్లు అంట, బాటిల్ అంట తీసుకున్న వాళ్ళు చెప్పారు, అక్క మేడం ఇట్లా ఇస్తున్నారని. చాలా ఆశ్చర్యం వేసింది, ఏంటి సమాజం ఎక్కడికి వెళ్తుంది, ఏంటి మరి ఈసీ ఏం చేస్తుంది, ఎలక్షన్ కమిషనర్ మరి యాక్షన్ తీసుకుంటలేదా, కేసులు పెట్టట్లేదు, అలాంటి వాళ్ళు వెంటనే ఎమ్మెల్యే సీట్ నుంచి తొలగించాలి. ఇలాంటి కఠినమైన చట్టాలు ఎప్పుడైతే మన భారతదేశంలో తీసుకొచ్చి అమలు పరుస్తామో అలాంటి వాళ్ళు. అదే ఇంకోటి ఏంటంటే మర్డర్లు చేసిన వాళ్ళని, మానభంగాలు చేసిన వాళ్ళని, డబ్బు తిన్న వాళ్ళని, అలాంటి వాళ్ళు జైల్లో ఉంటున్నారు, వచ్చి సీఎంలు అయిపోతున్నారు, ఎమ్మెల్యేలు అయిపోతున్నారు, మినిస్టర్లు అయిపోతున్నారు. ఉండకూడదు. ఎప్పుడైనా కఠినంగా మార్పు అన్నది కఠినమైన చట్టాలు రావాలంటే నేను చాలా ఎట్లా అంటే దడ పుట్టాలి ఒక్కొక్కడికి, అది ఆడే కానీ మగే కానీ దడ పుట్టాలి.
చట్టాల్లో మార్పు రావాలంటారు. ఉమ్.
అట్లాంటి చట్టాలు తీసుకురావాలని చెప్తున్నాను నేను. ఎప్పుడు అదే మాట్లాడుతున్నాను నేను, ఇప్పటికీ అదే మాట్లాడుతున్నాను. అలాంటి చట్టాలు మంచి వాళ్ళు బలైపోతున్నారు. ఎంతసేపు వాళ్ళ తండ్రి కొడుకు లేదు ఆస్తి పంచుకున్నట్టుగా వంశ పారంపర్యంగా వాళ్ళే, ఆ రాజకీయంగా కూడా అంతే.
రాజకీయంగా కూడా వాళ్ళు.
రాజకీయ వారసత్వం ఉండకూడదండి. ఎప్పుడైతే రాజకీయ వారసత్వం ఉంటుందో రాష్ట్రం కానీ దేశం కానీ కుంటుపడుతుంది, ఇంకా వెనక్కిపోతాం, పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతాం, ఆ పది సంవత్సరాలు ఇంకొక ఇరవై సంవత్సరాలు వెనక్కి పడిపోతాం. అలా కాకుండా తెలుగులో ఎవరున్నారు, ఎవరైతే అసలు ఒక్క కేసు కూడా లేకుండా క్లీన్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఉన్నాను, నా మీద ఏం కేసులు ఎనీ ఎంక్వైరీ చేసుకోండి, ఎవరు డబ్బులు తీసుకోవాలి, నా డబ్బులతో నేను తిరుగుతుంటాను కానీ పిచ్చిదానిలాగా ఎవరి డబ్బులు నేను దోచుకోలేదు.
ఓకే.
అలాగే ప్రజల్ని చూసుకొని గమనించి వాళ్ళంటి వాళ్ళకి మీరు పట్టం కట్టాలి. కానీ రా భయపెట్టి రౌడీలు మర్డర్లు చేసిన వాళ్ళు పెద్ద పెద్ద రౌడీలకి వాళ్ళకి ఓట్లు
అంటే రాజకీయంలో కూడా నిజాయితీ ఉన్న వారిని మాత్రమే ఎన్నుకోవాలి, వారికి అవకాశం ఇవ్వాలి అంటారు.
మాత్రమే ఎన్నుకోవాలి. అప్పుడు నిజాయితీగా వాళ్ళు డబ్బు ప్రజలకి ఖర్చు పెడతారు. ఇప్పుడు దొంగలు రౌడీలు ఉన్నారనుకో దోచుకుని జైలుకి వచ్చిన వాళ్ళు వాళ్ళ అలాగే దోచుకుంటారు, ఇంకా ప్రజలకేం పెడతారండి?
ఉమ్.
ఆలోచించండి. ప్రజలందరూ కూడా ఈ రకంగా అన్ని రకాలుగా ఆలోచించండి. మీరు దయచేసి ఆలోచించి మంచి సరైన నాయకుడిని ఎన్నుకోండి. ఒక్క ఐదు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుందండి ఓటు, గన్ను లాంటిది. ఒక్కసారి బుల్లెట్ కొట్టామంటే చావాలి అవతలాడు, అంతే అంతే, ఒకటే షాట్ చచ్చిపోవాలి.
ఉమ్.
అలాంటి పవర్ఫుల్ అనేది మనకి గన్ లాంటి బుల్లెట్ లాంటి ఓటుతో అవతలను మనం ఓడించాలంటే మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. అలా ఎన్నుకోవాలంటే మంచిగా ఆలోచించాలి, అన్ని రకాలుగా ఆలోచించి. ఇన్నిసార్లు మీరు అన్ని రకాలుగా చూశారు పార్టీని, అందరి పరిపాలన చూశారు. అక్కడ మన సోనియా గాంధీ గారు, ఇందిరాగాంధీ అన్నీ చూశారు, వాళ్ళ అక్కడ కాంగ్రెస్ వాళ్ళు టీడీపీని చూశారు, వైసీపీని చూశారు, వాళ్ళ నాన్నగారిని చూశారు, అందరిని చూశారు, చంద్రబాబు గారిని చూశారు, వాళ్ళ వాళ్ళ మామగారిని చూశారు, మామగారిని వెనుపోటు వెనుపోటు పొడిచారు చంద్రబాబు గారు, ప్రపంచానికి తెలుసు.
కాంగ్రెస్.
అలా రాజకీయాలు ఎలా ఉంటాయంటే అక్కడ తారతమ్యాలు ఉండవండి. చుట్టాలు, తండ్రి, మామ అలా ఉండవు. సీటు కావాలి, పట్టుకోవాలి, సీఎం సీటు నాది అంతేగా, ఫెవికాల్ వేసి కూర్చుంటారు.
ఉమ్.
ఎన్ని సంవత్సరాలు మేమే ఉండాలి, దోచుకోవాలి, దోచుకోండి దాచుకోండి అన్నట్టుగా ఉన్నారు. అలా కాకుండా సామాన్యులు కూడా రావాలి. ఎప్పుడైతే ఇలా వస్తుందో, ఇలా అయితే ఎప్పుడైతే జరుగుతుందో, ఎప్పుడైతే మార్పు అనేది వస్తుందో ప్రజల్లో, తప్పకుండా రాష్ట్రం కానీ దేశం కూడా అభివృద్ధి చెందుతుందండి. ఒక అమెరికా లాగా తయారవుతుంది తప్పకుండా అండి, హండ్రెడ్ పర్సెంట్ రావాలి.
ఓకే, మార్పు రావాలంటారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.